నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయం పది నుండి పదహారు వచనాలలో వ్రాయబడినటువంటి మాటలను జ్ఞాపకం చేసుకుంటూ, ఇదిగో ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దాసత్వం నుండి విడిపింపబడిన తర్వాత మోషే చేత నడిపింపబడుతూ వెళుతుంటున్నారు. ఇటువంటి సమయంలో వారికి ఐగుప్తీయుల రూపంలో సమస్య ఎదురైనది. అనగా వారు అనుకున్న కనాను దేశము చేరాలి అనుకున్న సమయంలోనే వెనుక ఐగుప్తీయులందరూ కూడా వారి మీద దాడి చేస్తూ ఇశ్రాయేలు ప్రజలు భయపడి దేవునికి మొరపెట్టడం ప్రారంభించారు. అనగా మొదట బాధతో, కష్టముతో, వేదనతో ప్రార్థించినప్పుడు దేవుడు వారి వద్దకు వచ్చి వారిని విడిపించారు. ఇప్పుడు ఎవరైతే వారిని తరుముతున్నారో ఆ ఫిలిష్తీయులకు భయపడి దేవునికి మొరపెట్టడము వారు ప్రారంభించారు. వారికి ఎదురైన సమస్య ఫిలిష్తీయుల రూపంలో. ఈ లోకంలో కూడా అనేక సమయాలలో మన జీవితాలలో, మన కుటుంబాలలో మన ప్రయాణాలు మంచిగా సాగుతున్నాయి, కుటుంబంలో క్షేమం ఉంది, దాంపత్య జీవితంలో క్షేమం ఉంది, మేమందరము మంచిగా ఉన్నామని మీ జీవిత ప్రయాణాలు సాగే సమయంలో ఫిలిష్తీయుల లాంటి సమస్య మీకు ఎదురవుతుంది. ఆ ఎదురైన సమయంలో ఇశ్రాయేలును భయపడిన రీతిగానే మనము భయపడుచుంటున్నాం. కానీ విడిపించిన దేవుడు సహాయము చేస్తాడు, లేకుంటే క్షేమకరంగా నడిపించిన దేవుడు సహాయము చేసి నడిపిస్తాడు అన్నది చాలా వరకు మనము మర్చిపోయి భయపడము అన్నది మొదలవుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు మోషేతో, మీకు ఇబ్బందులు కలగజేస్తున్నటువంటి సమస్య అయినటువంటి ఫిలిష్తీయులను ఈ దినము మీరు చూస్తున్నారు. ఇక మీదట మీ మీదికి వస్తున్నటువంటి ఫిలిష్తీయులు మీకు కనబడరు. ఈ దినమే ఫిలిష్తీయులకు చివరి రోజు. తర్వాత ఫిలిష్తీయులు ఇశ్రాయేలు ప్రజలు నడిచి వెళ్ళినటువంటి ఆరణ్య నేల మీద నడవాలని వెళ్ళారు. సముద్రము, ఎర్ర సముద్రం తిరిగి కలుసుకోగా వారందరూ సముద్రములో జల సమాధి అయిపోయారు. ఇక్కడ మనము ఆలోచించవలసినది, నీకు ఏ సమస్య ఉన్నదో, ప్రయాణము నా జీవితంలో ఆటంకాలు లేవు, అడ్డంకులు లేవు, నా దాంపత్య జీవితంలో, నా బ్రతుకు జీవితంలో, నా కుటుంబ జీవితంలో ఏమీ లేవని సాగే సమయంలో ఫిలిష్తీయులకు ఎలాగైతే ఇశ్రాయేలు ప్రజలకు వచ్చిన సమస్య ఉందో అటువంటి సమస్య నీకు ఎదురైనప్పుడు దేవుడు నీకు ధైర్యం ఇస్తున్నాడు. ఈ దినమే నీ సమస్యకు చివరి దినము. ఈ దినమే ఆ ఫిలిష్తీయులు జల సమాధి అయిన రీతిగా నీ ప్రతి సమస్యను దేవుడు పాతాళ మందు తొక్కివేస్తాడు. నీకు వచ్చిన సమస్యలన్నింటినీ కూడా దేవుడు ఈ దినమే నీ కళ్ళెదుటనే అవి నీకు కనపడకుండా చేయునుగాక. అవన్నీ కూడా దేవుడు భూస్థాపితము చేయునుగాక. ఆగిపోకూడదు, సాగిపో. పిలిచిన వాడను నేను, విడిపించిన వాడను నేను, తల్లి గర్భములో పుట్టించిన వాడను నేను, పెద్ద చేసిన వాడను నేను, వివాహము చేసిన వాడను నేను, సంతానం ఇచ్చిన వాడను నేను, అభివృద్ధి పరిచిన వాడను నేను. నేను చెప్పుచున్న ఆ మాట వినక ఎక్కడో వెనక వినపడే ఆ శబ్దాలను విని దానిని బట్టి భయపడుతున్నారు. ఆగిపోక సాగిపో. నీ జీవితంలో సాగిపోవడానికి దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. అయితే ఇటువంటి పరిస్థితులలో, ఈ సమస్యలతో నిండి ఉన్న సమయంలో నువ్వు కృంగిపోతూ ఉంటావు. అనేకులు అనేక రీతులుగా నిన్ను మాట్లాడుతూ ఉంటారు. అనేకులు అనేక రీతులుగా నీవు చెడ్డదానివి అని నిందలు వేస్తూ ఉంటారు. వీడు మంచివాడు కాదు, త్రాగుబోతు అంటున్నారు. వీరు వ్యభిచారులు అంటూ ఉంటారు. అనగా లోకము అనేక రీతులుగా ఈ సమస్యలను నీకు సృష్టిస్తుంది. అయితే ఎవరు ఎన్ని మాటలన్నా, ఎంత నీ మీదికి వారు వచ్చినా ఆ సమస్యలకు నీవు కారణం కానప్పుడు భయపడనవసరం లేదు. ఆ సమస్యకు, ఆ నిందలకు, ఆ అపనిందలకు నీవు కారణము కానప్పుడు సాగిపోవాలి. కానీ ఆగిపోతే అక్కడే నీ జీవితము ముగుస్తుంది. క్షేమకరముగా దాంపత్య జీవితము గడపలేవు, క్షేమకరముగా కుటుంబాన్ని నడుపుకోలేవు, క్షేమకరముగా నీ బ్రతుకులో ఉండలేవు. అందుకే దేవుడు అంటున్నాడు, సాగిపో, ఆగిపోకు. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలకు తోడై ఉండి వారికి వచ్చిన సమస్య నుండి విడుదల కలిగించిన దేవుడు ఈ ఉదయకాల సమయమందు నీకెదురైన భారమైన సమస్య, కష్టమైన సమస్య, తీర్చుకోలేని సమస్య, అనేకుల నుండి వచ్చేటువంటి ఆ మాటల సమస్యలన్నీ ఈ దినమే దేవుడు నీకు విడుదల కలిగించునుగాక. ఈ దినమే వాటినన్నిటినీ తీసివేయునుగాక. ఆ జలం సమాధి అయిన ఫిలిష్తీయుల రీతిగా నీ సమస్యలన్నిటికీ ఈ దినమే దేవుడు ముగింపు పలుకునుగాక. ఆ రీతిగా దేవుడు సహాయం చేసి కాపాడునుగాక.